Hero Naga Chaitanya Valentine's Day రోజున ఫ్యాన్స్ కు సర్ప్రైజ్ ఇచ్చాడు. సమంతతో డైవర్స్ అయిన తర్వాత చైతు ఇలా మాట్లాడడం మొదటిసారి. ఇన్స్టాగ్రామ్ లో ఆయన ఒక వీడియో విడుదల చేశారు. అందులో హీరోయిన్ సాయి పల్లవికి లవ్ ప్రపోజల్ చేస్తున్నట్లు ఉంది. ఇక Naga Chaitanya అలా చెప్పడానికి అసలు కారణం ఏమిటంటే, చందు మోడెంటి కాంబినేషన్ లో వీరిద్దరు ఒక సినిమా తీయడం జరిగింది. ఆ సినిమా పేరే తడేల్. బన్నీ వాసు నిర్మిస్తున్న ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ స్వరాలు అందిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం స్పెషల్ క్లిప్స్ ను మేకర్స్ విడుదల చేశారు. అందులో ఓ డైలాగ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ డైలాగ్ తో ఇన్స్టాలో లెక్కలేనన్ని రీల్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు Naga Chaitanya కూడా సాయి పల్లవితో ఒక రీల్ చేశాడు. అదేంటంటే, బుజ్జి తల్లి వచ్చేస్తున్నా కదే కాస్త నవ్వవే అంటూ వాలంటైన్స్ డే విషెస్ చెప్పాడు. ఇక తడెల్ గ్లిప్స్ పట్ల వస్తున్న రెస్పాన్స్ తనకు చాలా థ్రిల్లింగ్ ఉన్నట్లు Naga Chaitanya చెప్పారు. ఇక దానిపై నెటిజన్లు రీల్స్ చేయడం మరింత సంతోషాన్ని ఇచ్చిందని పేర్కొన్నారు. దీంతో అందరిలా తాము కూడా ఒక రీల్ చేయాలని నిర్ణయించుకొని వాలంటైన్స్ డే రోజున వీరిద్దరూ కలిసి రీల్ చేసినట్టు తెలిపారు. ఇక Naga Chaitanya చేసిన రీల్ ని Sai Pallavi ఇన్స్టాలో కూడా షేర్ చేయడం జరిగింది. ఇక Sai Pallavi, Naga Chaitanya ఇద్దరు ఇన్స్టాలో అయితే ఈ రీల్ ని షేర్ చేశారు. ఇక ఈ రీల్ చూసిన Naga Chaitanya అండ్ Sai Pallavi ఫ్యాన్స్ అయితే చూడముచ్చటగా ఉన్న జంట, మీరిద్దరు ఒకటైతే మ్యారేజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అంటూ కామెంట్స్ వస్తున్నాయి. ఇక సమంత ప్లేస్ ని Sai Pallavi రీప్లేస్ చేస్తే బాగుంటుందని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ఇక ఈ బ్యూటిఫుల్ కపుల్ కోసం వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.